Siddipet మండలం ఎన్సాన్పల్లిలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఎంపీటీసీ ప్రశాంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీల్లో యువతులు పాల్గొని రంగురంగుల ముగ్గుల్ని తీర్చిదిద్దారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి ప్రత్యేక బహుమతుల్ని అందజేశారు. కాగా ముగ్గుల పోటీల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఆడపిల్లలు తెలిపారు.
Siddipet మండలం Siddipet అర్బన్ ఎన్సాన్పల్లిలో ఈ ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఎంపీటీసీ నాగుల ప్రశాంత్ అన్న గారు ఈ కాంపిటీషన్ పెట్టిండు మాకు. సో అన్నకి ధన్యవాదాలు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ మనం ఎందుకు జరుపుకుంటామంటే పంట ధాన్యం మెయిన్గా రైతులు పంట ధాన్యం ఇంటికి చేర్చే సమయం ఇది కాబట్టి మనం వాకిట్లో రంగవల్లులు వేసి అమ్మవారిని ఆహ్వానించుతాం ఇంట్లోకి.
మండల్ ఎన్సాన్పల్లి గ్రామంలో మేము సం మా గ్రామంలో సంక్రాంతి సంబరాలను చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. ఆ సంక్రాంతి సంబరాలలో మేము పార్టిసిపేట్ చేశాము. అందులో ముగ్గులు వేయడం జరిగింది. ఆ ముగ్గులకు మాకు బహుమతులు కూడా అందించారు. ఇలాగే అందరూ గ్రామ ప్రజలందరూ సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకుంటూ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో మన గ్రామ పంచాయతీ ఆర ఆవరణలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీకి మన గ్రామం నుంచి వచ్చినటువంటి మహిళా సోదరి మందికి మహిళా సోదరి మనులకు అందరికీ నా తరఫున కృతజ్ఞతలు. ఈరోజు సంక్రాంతి ముగ్గుల పోటీకి ఈ ఇంత స్పందన వచ్చిందంటే మా గ్రామ ప్రజలందరూ ఆ ముగ్గులు వేసినటువంటి ఆడపడుచులందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి Siddipet మున్సిపల్ చైర్మన్ కడవెరుగు మంజుల గారికి ఈ ఎన్సాన్పల్లి గ్రామానికి వచ్చి ముగ్గుల పోటీకి మన ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు, అదేవిధంగా థర్డ్ ప్రైజు సెలెక్ట్ చేసినటువంటి మంజులక్క గారికి నా తరఫున ఆమె కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాము గ్రామ పంచాయతీ ముంగట మన ప్రశాంత్ గారు ఏర్పాటు చేసినందుకు అయినా కూడా కృతజ్ఞత. ప్రతి సంవత్సరం సంక్రాంతి అంటే ఒక ఆంధ్ర పండుగనే కాదు, మన తెలంగాణ పండుగ కూడా అనే విధంగా నిరూపించుకొని అందరం కూడా ప్రతి సంవత్సరం ఇటువంటి ముగ్గుల ముగ్గుల పోటీ ఏర్పాటు చేసి ప్రజలంతా ఆడపడుచులు ఎంతో సంతోషంగా సంక్రాంతి శోభ మొదలైనట్టు ఇక్కడ. అందుకనే ఇంకా నుంచి ఇప్పుడు మేడం అన్నట్టుగా పాత తరము కాకుండా ఈ టీవీలలో కానీ ఈ సెల్ ఫోన్లలో కానీ చూడకుండా సుక్కల ముగ్గులు వేసి అలం అలంకరించినటువంటి ఆ ఘనత ఈ మహిళా సోదరులకు రావాలి. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈ ముగ్గుల పోటీలు అందరు చుక్కల ముగ్గులు వేసి అందరి పిల్లలని ఆకట్టుకునే ఉండాలని ఇటువంటి కార్యక్రమం మళ్ళొకసారి ఆ స్రవంతి మంజుల ప్రశాంత్ గారికి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి అతనికి అనేక విధాల ఆ ఆడపడుచుల దీవెనలు ఉంటాయి, మా గ్రామ ప్రజల దీవెనలు ఉంటాయని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన అక్క మున్సిపల్ చైర్మన్ కడవేరు మంజుల రాజేంద్ర గారికి, మరియు వైస్ ఎంపీ అల్లం ఎల్లం గారికి, చంద్రకలక్క గారికి, కట్కూరు సత్యనారాయణ గారికి, మోహన్ రెడ్డి గారికి మరియు ఐలయ్య గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వాస్తవానికి అసలు అందరు వస్తారని అనుకున్నా, కానీ కొంత డిస్టర్బెన్స్ జరిగింది. చాలామంది డిస్టర్బ్ చేసిర్రు, మైక్లో చెప్పని చేయకుండా చేసిర్రు, చాలా విధంగా అడ్డుకున్నారు. అడ్డుకున్నా కానీ కనీసం ఒక మెసేజ్తోనే ఇంతమంది వచ్చినట్టే చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఇయర్గా దీనికంటే బ్రహ్మాండంగా పెడతా. ప్రతి ఇయర్ కూడా ఉంటుంది ఈ ప్రోగ్రామ్, ఈ ఒక్కసారనే కాదు. ఈ ముగ్గులు వేసినటువంటి, ముఖ్యంగా ముగ్గులు వేసినటువంటి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఏదైనా మీకోసమే, మన తరం తరం మర్చిపోతుండ్రు, ముగ్గులు మర్చిపోతున్నారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టాను తప్ప ఏదో రాజకీయం గురించి కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వచ్చే సంవత్సరం వినియోగ వినియోగించుకోవాలి. మరి ముఖ్యంగా ఇందులో ఫస్ట్ సెకండ్ అనేది తేడాలు వస్తుంటాయి. ఎవరికొవరు బహుమతి ఇవ్వాలి కాబట్టి ఇవ్వాలి. గెలుపు ఓటమి లెక్కన ఇవ్వడు అంతే, ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఇస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఎవ్వరు కూడా బాధపడకుర్రి. మీరు బాధపడకుండా ఒక రిటర్న్ గిఫ్ట్స్ కూడా నేను ఇస్తున్నా అందరికీ. స్టీల్ ప్లాంట్ అని ఒక టిఫిన్ బాక్స్, ఎందుకంటే గుర్తుండిపోవాలి అందరికీ అని మన మేడం గారు కూడా స్టీల్ ప్లాంట్ మీద చాలా మున్సిపల్లో ఎక్కువ ప్లాస్టిక్ రహితంగా ఉండాలి మన గ్రామం కాబట్టి ఈ యొక్క బహుమతిని మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఇస్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా ఏం బాధపడకుండా అందరూ కూడా తీసుకోవాలని నా యొక్క మనవి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.